ఎప్పుడైనా కానీ ఒక మంచి పని మనము చేసేటప్పుడు 10 మందికి చెప్పకూడదు, వేరే ఆలోచన రాకూడదు. ఎట్టి పరిస్థితులలో కూడా ఆ మంచి పని మనము ముందుగా ఎంత త్వరగా దాన్ని మనము కొనసాగిస్తే అంత మంచిది. మరి ఇప్పుడు జరుగుతున్నదేంటి? బిడ్డను దహనబలిగా ఇవ్వటం మంచి పనా? నాకు ఒక వ్యక్తి అంటే ఇష్టం, నన్ను ప్రేమించే వ్యక్తి ఆయన. 100కి 100 రూపాయలు నేను ఏదైనా అడిగితే ఖచ్చితంగా ఇచ్చే వ్యక్తి ఆయన. ఆయన ఒక మాట చెబితే నేను పాటించాలా లేదా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీకు ఒక విలువైన వ్యక్తి ఎవరైనా ఉంటే, మీ మాటకు విలువిచ్చే వ్యక్తులు ఎవరైనా ఉంటే, మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులు ఉంటే, మిమ్మల్ని గౌరవించే వ్యక్తులు ఉంటే, మీ కష్టాలలో ఆదుకునే వ్యక్తులు ఉంటే, వాళ్ళు ఏదైనా మీకు చెప్పినప్పుడు వెనక ముందు ఆలోచించకుండా చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో ఇంకా ఆలోచించకూడదు. ఎందుకంటే ఆయన ఇచ్చిన సమస్తముతోనే ఆ జీవితం అలా ఉన్నప్పుడు అలాంటి వ్యక్తి ఏదైనా మనల్ని అడిగితే ఒకవేళ మనకు అది ఇష్టమైంది కాకపోయినా కానీ ఆ వ్యక్తి కోసం ఖచ్చితంగా మనము అంగీకరించి తీరాలది. అలా కాకుండా ఆ వ్యక్తి ఏదో ఒకసారి చేస్తారు ఒకసారి చేయరు అనుకోండి, అలాంటి వాళ్ళు చెప్పినప్పుడు మనం ఏం చేయాలి? అటు ఇటు ఒకరిద్దరిని ఆలోచించుకోవాలి. అలా కాకుండా ఏదో అప్పుడప్పుడు చేస్తాడండి, అప్పుడప్పుడు ఏదో మాట్లాడతాడని అన్నాడు అంటాడు ఆయన, మరి ఇప్పుడు ఈ మాట మాట్లాడు అనుకున్నప్పుడు ఒక 10 మందితో మనం గమనించుకోవాలి, ఆలోచించుకోవాలి. కానీ సాక్షాత్తు దేవుడు, ఆ బిడ్డనిచ్చిన దేవుడే ఆ బిడ్డను నాకు ఇవ్వని అబ్రహాం గారిని అడిగితే ఇంకా వేరే ఆలోచించేటువంటి దారి కనబడలేదు అబ్రహాం గారికి. ఆయనే చెప్పిన తరువాత ఇంకా నేను ఎవరి దగ్గరికి వెళ్ళను, ఎందుకు వెళ్ళాలి నేను అంతే ఒక నిర్ణయం తీసుకున్నాడు. పయనం బైనాడే తానే పయనం బైనాడే, కన్న కుమారుని బలియాగముగా దేవదేవునికి బలినిచ్చుటకై పయనం బైనాడే తానే పయనం బైనాడే. బయలుదేరిపోయాడంతే. ఇంకా ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత.